దంతులూరి జగన్నాథరాజ నిర్మలాంబ సమేత శ్రీ విమలానంద స్వామి సద్గురు సార్వభౌముల వారి ముప్పై ఆరవ వార్షికారాధన పూజా మహోత్సవం శ్రీ సత్యమాంబ సమేత శ్రీ నిష్కళంకాచార్య రాజయోగేంద్రుల వారి ద్వితీయ వార్షికారాధన పూజా మహోత్సవానికి వచ్చినటువంటి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ నిర్మలాంబ సమేత శ్రీ విమలానంద స్వామి సద్గురు సార్వభౌముల వారి శిష్యుడును, శ్రీ సత్యమాంబ సమేత అని శ్రీ నిష్కళంకాచార్యుల వారి తనయుడును శిష్యుడును. సస్య నిష్కళంకాచార్యులు నాన్నగారు ఎప్పుడూ కూడా ఏది మాట్లాడినా, ఇతరులు మాట్లాడినా వారు మాట్లాడినా ఈ బ్రహ్మజ్ఞానాన్ని గురించి అచల BHODHA గురించి కనుక మాట్లాడుతున్నప్పుడు మాత్రమే వారి యొక్క ముఖ వర్చస్సులో ఆనందాన్ని కనిపించేది. వారు మాట్లాడుతున్నా వారు బాధ చేయాలి. శిష్యులు వచ్చారు, కూర్చున్నారు, ఇంక ఎంతసేపు చెప్తున్నా వారు చెప్పాలంతే.